హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రాజు. నామినేషన్స్ అయితే అయిపోయినాయి, అందరికీ తెలుసు. ఎపిసోడ్ కూడా అయిపోయింది కాబట్టి బీభత్సమైన నామినేషన్స్ కదా ఇది. జీవితంలో ఎప్పుడు బిగ్ బాస్లో ఇలాంటి నామినేషన్స్ ఉంటాయని చెప్పేసి కల్లో కూడా bigg boss ఫ్యాన్స్ అయితే నేను కూడా అసలు ఊహించలే. అసలు ఏంది ఈ బీభత్సమైన కొట్టుకునే స్టేజ్కి వెళ్ళిపోయి నామినేషన్స్ అయితే మొత్తానికి అయిపోయింది. ఎనివే అందరూ హ్యాపీ. రేపు జరగబోయేది ఏంటి? ఓటింగ్సే కదా. ఓటింగ్లు ఇప్పుడే పెట్టేశారు అందరూ కూడా. ఎక్కడ పోల్స్ పెట్టినా కూడా తనుజ కళ్యాణ్, తనుజ కళ్యాణ్ పోటా పోటీగా అయితే ఓటింగ్ జరుగుతూ ఉంది. మిగతా వాళ్ళ సంగతి ఏంటి, ఆ విషయాన్ని క్లియర్గా మాట్లాడదాం. యాక్చువల్గా నేను మొన్నటి వరకు కూడా పోల్స్ పెట్టడం అనేది ఆపేసి ఉన్నా. సో ఈరోజు అయితే స్టార్ట్ చేసే పోల్స్ పెట్టడం అనేది నేను పెట్టడం కాదు, చాలా పెద్ద పెద్ద రివ్యూస్ చాలామంది పెడుతున్నారు. ఎక్కడ చూసినా సరే తనుజ అండ్ కళ్యాణే వస్తూ ఉంది. మిగతా వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి, అదృష్టం పొంది ఉన్నారా, లేదంటే ఏదో హౌస్లో ఇంకా అందరు వెళ్ళిపోతే వీళ్ళిద్దరే ఎందుకుంటారు, వీళ్ళిద్దరే ఉంటారు అని చెప్పేసి అందరినీ bigg boss టీమ్ హౌస్లోనే ఉంచిందా? నిన్న కూడా నామినేషన్స్ లేకుండా చేసేసారు ఆదివారం కూడా. సో ఇన్ని చేసి కూడా ఇంకా కొన్ని రోజులే ఉంది. ఈ ప్లానింగ్ చూస్తూ ఉంటే బీభత్సమైన ప్లానింగ్ జరిగేటట్టు ఉంది. మొత్తానికి ఇద్దరు విన్నర్లు అవుతారేమో అనిపిస్తూ ఉంది bigg boss చరిత్రలో ఎప్పుడు లేనట్టుగా. అలా జరిగితే నిజంగానే అబ్బా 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 ఈ షోని ఎక్కడికో తీసుకెళ్ళిపోయావరా అని చెప్పేసి bigg boss టీం ఫీల్ అవుద్దేమో కానీ, బట్ విన్నర్ అనేది ఎప్పుడు కూడా ఒకరే ఉండాలా. ఆ విన్నర్ని డిసైడ్ చేసే మాటలే మనం మాట్లాడుతున్నాం. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడటానికి ట్రై చేయండి. లేదు లాస్ట్ వరకు వేస్ట్ అన్న వాళ్ళు దయచేసి స్కిప్ చేసేయండి. చూసేవాళ్ళు మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. లాస్ట్ టైం దీనికి ముందులో ఒక వీడియో అయితే పెట్టాను కదా, సంజన కరెక్టా, సంజన అంటూ రీతు అని చెప్పేసి. సో ఆ వీడియోకి అయితే హ్యూజ్ వ్యూస్ అనమాట. అసలు నేను ఊహించలా. ఈ bigg boss episode మొత్తం రివ్యూస్లో చూస్తే దానికి అన్ని వ్యూస్ వచ్చాయి. చాలా హ్యాపీ అనిపించింది. బట్ నేను ఇన్ని రోజులు ఎందుకు వీడియో చేయలేదు అన్న కారణం కూడా లేకపోలేదు. యాక్చువల్గా వ్యూస్ రావట్లేదని చెప్పేసి అయితే చేయటం కాదు. నేను ఎప్పుడైనా సరే bigg boss స్టార్టింగ్లో కొంతవరకు వీడియోస్ చేస్తాను, మధ్యలో ఆపేస్తా. ఇప్పుడే కాదు, మీరు నా వీడియోస్ చూసారంటే అర్థమవుద్ది. తర్వాత వన్ మంత్ అలా ఉన్నప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తా. ఎందుకంటే ఈ ప్రతిసారి ఇలాంటి సిచ్యువేషన్లోనే నాకు కొంచెం వర్క్ బర్డెన్ ఎక్కువైపోద్ది అనమాట. ఆఫీస్ వర్క్ కావచ్చు, ఇంకేదైనా సరే. ఎందుకంటే మేము వ్యవసాయం చేస్తాం కదా, ఎక్కువ శాతం వ్యవసాయం మాది. మీకు తెలుసు, వర్షాలు బాగా పడుతుంది, 24 గంటలు పొలంలో ఉండాలా, నారులని దున్నుచ్చుకోవటం అని ఇట్లా రకరకాలన్నమాట మా ప్రయత్నాలు మాది. బట్ నాకు ఎందుకో ఇంట్రెస్ట్ రివ్యూ చేయాలని చెప్పేసి ఫస్ట్ నుంచి కూడా నా ఛానల్ పెట్టి కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ 2021లో పెట్టా, సెప్టెంబర్లో 10 ఎప్పుడో ఆల్మోస్ట్ అయిపోయింది, ఒక 4 years అయిపోయింది. 4 years నుంచి కూడా ఒక 2 times 1 time 2 times సరిగ్గా గుర్తులేదు, 2 times అనుకుంటా మనీ రావడం జరిగింది. ఫస్ట్ టైం వచ్చినప్పటి నుంచి నాకు కొంచెం ఇంట్రెస్ట్ అనమాట ఈ వీడియోస్ చేయాలని చెప్పేసి. బట్ పిచ్చి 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 వీడియోస్ అన్నీ చేసుకొని గందరగోళం అయిపోయా.
అప్పటి నుంచి సర్లే మనకి 24 గంటలు వీడియోస్ చేయడం కుదరదు కాబట్టి ఏదో ఒక్క టాపిక్ మీద వెళ్దామని చెప్పేసి అయితే bigg boss ఎంచుకున్నా. Bigg boss ఎంచుకున్న ఆల్మోస్ట్ ప్రతిసారి కూడా మనీ రాలేదు, కానీ లాస్ట్ టైం అయితే రాలేదు. ఎందుకంటే లాస్ట్ టైము ఇంకొక 20 డేస్ ఉందనగా అయిపోద్దనగా అంటే ఫైనల్లో అప్పుడు స్టార్ట్ చేశా. అలాంటి సిచ్యువేషన్లో నాకు మనీ రాలేదు, ఎక్కడో వచ్చి ఆగిపోయింది కొంతవరకు. అప్పటి నుంచి ఒక వీడియోస్ కూడా చేయలేదు, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశా. ఎనివే మొత్తానికైతే ఎక్కడ చూసినా సరే తనుజ అండ్ కళ్యాణ్ వాళ్ళిద్దరి గురించి ఎక్కువ వినిపిస్తూ ఉంది. అసలు వీళ్ళిద్దరిలో ఉన్న ప్రత్యేకత ఏంటి అనేది క్లియర్గా చూద్దాం. ఎందుకంటే ఎపిసోడ్ని రోజు చూసి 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 బోర్ కొడతా ఉంటుంది నాకు. బట్ ఈరోజు ఎందుకు మాట్లాడాలనిపించిందంటే అసలు bigg boss నామినేషన్స్ కాబట్టి ప్రతిసారి బోర్ కొట్టుద్ది నామినేషన్లు ఎప్పుడైనా సరే. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు చేయలే, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశాను కాబట్టి. ఓకే, ఎనివే రెండు రెండు పాయింట్లు చెప్తా. హౌస్లో ఉన్న వాళ్ళు అందరూ కూడా నటిస్తున్నారని చెప్పేసి అందరికి అర్థమైపోయింది. ఇంకొకటి, రివ్యూస్ ఎవరైతే ఇస్తున్నారో అందరూ కూడా కళ్యాణ్ ఎప్పుడు ఆ ఫ్యామిలీ వీక్ జరిగినప్పటి నుంచి ఆ కళ్యాణ్ని ప్లస్ తనుజాని ఇద్దరిని బాగా, ఇద్దరు కూడా బాగా కనెక్ట్ అయిపోయారు జనాలకి. వీళ్ళిద్దరు కనెక్ట్ అయినంతగా ఎవ్వరు కనెక్ట్ కాలేకపోయారు. ఇప్పుడు డిమాన్ పవన్ ఉన్నాడు. డిమాన్ పవన్కి మైనస్ ఏంటంటే రీతునే, రీతుకి మైనస్ పాయింట్ ఏంటంటే కళ్యాణ్ ప్లస్ డిమాను. ఇంకా ఇమానియల్కి మైనస్ పాయింట్ ఏంటంటే ఎవరైతే సెలబ్రిటీస్ లోపలికి వస్తున్నారో వాళ్ళు బా ఇమానియల్ నువ్వు నాకు తెలుసు బా అనగానే ఇమానియల్ ఆహా ఓకే అన్న ఓకే అన్న అని చెప్పేసి ఎగరతా ఉంటాడు కదా. సో అలాగా వాళ్ళు చెప్పేసరికి ఇమానియల్కి ఎక్కడో కొమ్ములు చేసినట్టున్నాయి. సో అక్కడి నుంచి తను ఓన్లీ కామెడీ మాత్రం చేసుకుంటూ వెళ్ళిపోయాడు. కానీ హౌస్లో ఒక కంటెంట్ క్రియేట్ చేయాలి, ఒక గొడవ పెట్టుకునేది, ఒక పాయింట్ రైజ్, గొడవ అని కాదు, ఒక పాయింట్ రైజ్ చేసి దాని మీద ఒపీనియన్ తీసుకొచ్చి దాన్ని సరిచేయాలా అని చెప్పేసి ఎక్కడా లేదు. ఇలాంటి సిచ్యువేషన్లన్నీ క్రియేట్ చేసి అన్నిట్లో కూడా గొడవల్లో సంజన అయితే గొడవల్లో ఉంది, నామినేషన్స్లో ఉంది, కెప్టెన్గా ఉంది, ఇంకా ఎక్కడ చూసినా సరే ఏడుపు నవ్వు అన్నిట్లోనే ఉంది. సో ఇన్ని వేరియేషన్స్ ఉంది కాబట్టి సంజనాకి ఎక్కువ ఫ్యాన్స్ ఫామ్ అయ్యారు. ఇంకా కళ్యాణ్ చూసారంటే కళ్యాణ్ ఫస్ట్ నుంచి కూడా ఎక్కడ కూడా లూజ్ వర్డ్స్ అనేది ఎక్కడ కూడా లేదు తనది. నిజం చెప్పాలంటే ఎక్కడ లూజ్ వర్డ్స్ లేవు. ఓన్లీ టాపిక్ వైజ్గా కరెక్ట్గా మాట్లాడటం, లేదంటే గమ్మున కూర్చోవటం, నవ్వుకోవటం అంతవరకే. అలాంటప్పుడు మిగతా వాళ్ళు కూడా లూజ్ వర్డ్స్ యూజ్ చేయలేదా అంటే మైనస్లు ఉన్నాయి. ఇప్పుడు డిమాన్ పవన్ ఉన్నాడు, కెప్టెన్గా ఉన్నప్పుడు చెప్పాను కదా మైనస్ వచ్చేసి రీతు అని చెప్పేసి అక్కడి నుంచి స్టార్ట్ అయింది వాళ్ళది డిమాన్ పవన్ అయితే. ఇంకా సంజనా గురించి చెప్పాలంటే సంజనాకు మైనస్ ఏంటంటే తనకి తెలుగు ఎక్కువ రాకపోవటమే.
తెలుగు ఎక్కువ రాకపోవటమే. తను ఏం మాట్లాడుతుంది, దాని అర్థం ఎలా వెళ్ళొద్ది అని చెప్పేసి. బట్ మాట్లాడేది కరెక్ట్గానే మాట్లాడుద్ది. ఇప్పుడు ఈరోజు చూశారు కదా, నువ్వు పవన్తో నైట్ అంతా ఆడ కూర్చుంటావు అని చెప్పేసి ఆ కోపంలో ఒక తప్పు అర్థాన్ని తీసుకొచ్చి ద్వంద్వ అర్థంలాగా చెప్పేసింది పాపం ఆమె. యాక్చువల్గా చెప్పేసింది నువ్వు పవన్ ఆడ కూర్చుని ఉంటారు కదా చాలాసేపు అని చెప్పేసి ఒక సున్నితంగా చెప్పుంటే అది వేరేగా వెళ్ళిపోయి ఉండేది. బట్ ద్వంద్వ అర్థం. బట్ ఇక్కడ సంజనాది ఎక్కడ తప్పు లేదు. ఇలాంటి లూజ్ వర్డ్స్ వల్లే సంజన వెనకబడిపోయింది. ఇంకా సుమరాన్ గురించి చెప్పాలంటే సుమరన్న అసలు ఆటలో బుడంకాయలాగా ఉన్నాడు. అంటే మనం చూస్తున్నాం కాబట్టి లైవ్లో దాని ప్రకారమే నేను నా ఒపీనియన్ చెప్తున్నా. ఆటలో బుడంకాయ. ఇప్పుడు మనం ఒక గేమ్ ఆడుతున్నప్పుడు చిన్నపిల్లలు వస్తారు. ఇప్పుడు అలాంటప్పుడు వాళ్ళని ఆటలో బుడంకాయలా తీసుకుంటాము. వాళ్ళు అవుట్ అయినా అవుట్ కానట్టే కదా, నిజమే కదా. ఎందుకు ఆ మాట అన్నానంటే తను అవసరం ఎవరో ఒకరిది సహాయం తీసుకుందే తను ఏ గేమ్ ఆడలేడు, ఏ పని చేయలేడు. అదనమాట తనకున్న మైనస్. ఇంకా రీతు గురించి చెప్పాల్సిన అవసరం లేదు. రీతుకి మైనస్లు చెప్పాలంటే ఆటపరంగా అన్ని మైనస్లే. తను ఏంటంటే ఒక చిన్న బేబీ లాగా బిహేవ్ చేస్తుంది. తన్ని ఆటలో బుడంకాయ అనలేము, ఆటలో పెత్తలకాయ అనలేము. ఒక చిన్న బేబీలాగా బిహేవ్ చేస్తుంది కాబట్టి ఆ విధంగా బిహేవ్ చేసేటప్పుడు ఈ కళ్యాణ్ అండ్ డీమన్ ఇద్దరు కూడా, డీమన్ పవన్ ఉన్నారు కదా, వీళ్ళిద్దరు కూడా అడ్వాంటేజ్ తీసుకున్నారు. వాళ్ళతో కొంచెం క్లోజ్ అయింది, ఫ్రెండ్షిప్ బాండింగ్ ఎక్కువైపోయింది. సో తను ఆ వేళ వెళ్ళిపోయింది. సో వీళ్ళ ముగ్గురు ఆ వేళ వెళ్ళిపోవటం వల్ల వీళ్ళిద్దరు మైనస్ అయింది. కళ్యాణ్కి వచ్చేసి వాళ్ళ ఫ్యామిలీ వచ్చి ఏది మనీ కాదు మనకు ముఖ్యం, మనకి మంచి పేరు అన్నట్టుగా కొంచెం ఇమేజ్ని క్రియేట్ చేసి వెళ్ళారు వాళ్ళ పేరెంట్స్. మిగతా పేరెంట్స్ ఎవరు కూడా అలాంటి ఇమేజ్ని క్రియేట్ చేయలేకపోయారు. సో ఇది మొత్తానికైతే బిగ్ బాస్లో ఉన్న వాళ్ళ గురించి చెప్పాలంటే ఇంకొకరు ఎవరైనా ఉన్నారా? దివ్యాని నేను ఎక్కువగా అయితే చెప్పదలుచుకోవాలి. తన గురించి ఏం చెప్పాలన్నా నేను చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే తన అదృష్టం కొందే ఆడ ఉంది. ఇప్పుడు కామన్ మ్యాన్కి వచ్చినప్పుడు స్టార్టింగ్ నుంచే వచ్చి ఉండాలి, స్టార్టింగ్ నుంచి లేదు, ఒక 2 or 3 weeks తర్వాత తను వచ్చినట్టుంది. సో తనకు అదృష్టం కొందే హౌస్లో ఉంది. నిజం చెప్పాలంటే నిన్న కానీ ఇప్పుడు ఎలిమినేషన్ అప్పుడు కానీ ఇమానియల్ ఆ పవరాస్త్రాన్ని యూజ్ చేయకపోతే దివ్య is out, అవునా కదా, నిజమా కదా? ఇంకా భరణి అన్న ఆల్రెడీ వెళ్ళిపోయాడు ఆయన, లేడు హౌస్లో లేడు, కాకుంటే ఏదో ఒక ఆకారం తిరుగుతూ ఉంది అన్నట్టుగా ఉండిపోయాడు. ఎందుకు? దివ్య ప్లస్ భరణి వీళ్ళిద్దరూ కూడా ఒక ఆకారం ఏదో తిరుగుతూ ఉంది, సో వాళ్ళు చూస్తూ ఉందాము అన్నట్టుగా, ఎందుకంటే హౌస్లో ఎవరికైనా ఏదైనా హెల్ప్ చేసేట్టుగా అన్నట్టుగా ఉంది. ఓకే, మొత్తానికి ఇదబ్బా. మొత్తాన్ని చూస్తే మొత్తానికి అయితే టాపులు అయితే సంజన అంటున్నా, తనుజ ప్లస్ కళ్యాణ్ వీళ్ళిద్దరు మాత్రమే ఉన్నారు. వీళ్ళిద్దరికి ఎవరు గెలుస్తారు ఎవరు పడతారో తెలియదు. ఎందుకంటే ఓటింగ్ అంతా కూడా కొంచెం వేరియేషన్లో పోతూ ఉంది. ఏది ఒక 100 200 డిఫరెన్స్లో పోతూ ఉంది. ఈయన పైకి పోతే ఆమె కొంచెం పైకి వెళ్ళుద్ది, ఆయన కొంచెం పైకి వెళ్తే ఈయన కొంచెం పైకి వెళ్తున్నాడు. ఇలా జరుగుతూ ఉంది. మొత్తానికి చూద్దాం, ఇంకా ఎన్ని రోజులే లేదు, త్వరలో అయితే అయిపో వస్తుంది bigg boss. తర్వాత bigg boss గురించి మాట్లాడేవాడు ఎవ్వరు ఉండరు. ఓకే గాయస్, నా పేరు రాజు. వీడియో అడిగి లైక్ చేసి చూడండి అబ్బా, చాలా thanks మీకు.